ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము వచ్చే ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించినటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, వచ్చే మూడు నెలలకు సంబంధించి శ్రీవారి దర్శనానికి తిరుమల వెళ్ళే భక్తులకు సంబంధించినటువంటి దర్శనాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించిన సమాచారము, అలాగే మనకు ఆన్లైన్లో జూన్ నెల వరకు కూడా అన్ని రకాల దర్శన టికెట్లు రిలీజ్ చేశారు. జూలై నెలకు సంబంధించిన దర్శన టికెట్లు ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించిన సమాచారము, ఇంకా మనకు ఈ ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి ఆన్లైన్లో రిలీజ్ చేసే దర్శన టికెట్లు ఇంకేమైనా ఉన్నాయా, దానికి సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్న దర్శనాలకు సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రస్తుతం మనకు జూన్ నెల వరకు కూడా అన్ని రకాల దర్శన టికెట్లు, ఆన్లైన్ దర్శన టికెట్లు, మూడు వందల రూపాయల దర్శన టికెట్లు, ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు, అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు అకామిడేషన్ కోటాలను జూన్ నెల వరకు కూడా రిలీజ్ చేశారు. జూలై నెలకు సంబంధించి మాత్రమే రిలీజ్ చేయవలసి ఉంది. జూలై నెలకు సంబంధించిన దర్శన టికెట్లు, అకామిడేషన్ కోటాలను, ఆర్జిత సేవలను ఈ వచ్చే నెల అనగా ఏప్రిల్ నెల చివరిలో ఏప్రిల్ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఒకటి తర్వాత ఒకటి రిలీజ్ చేస్తారు. ఏప్రిల్ నెల ఇరవై ఐదవ తారీఖు వరకు ఈ షెడ్యూల్ను పూర్తి చేస్తారు. జూన్ నెల వరకు పూర్తి చేశారు. జూలై నెలకు వరకు సంబంధించిన దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు మాత్రమే మనకు వచ్చే ఏప్రిల్ నెలలో రిలీజ్ అవుతాయి. ఇకపోతే ప్రస్తుతం అన్ని రకాల దర్శన టికెట్లు ఆన్లైన్లో రిలీజ్ అయిపోయినవి, ఆల్రెడీ బుక్ అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఇంకేమన్నా ఆన్లైన్లో రిలీజ్ చేసే దర్శన టికెట్లు ఉన్నాయా అని అడుగు చాలా మంది భక్తులు అడుగుతున్నారు. మనకు ప్రస్తుతం శ్రీవారి దివ్యానుగ్రహ హోమం అనే ఒక హోమం ఉంటుందండి, అలిపిరి దగ్గర జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి సేవా టికెట్లు అంటే ఈ హోమం పూర్తయిన తర్వాత దర్శనానికి అనుమతిస్తారు. మూడు వందల రూపాయల దర్శనం గుండా వీరిని దర్శనానికి అనుమతిస్తారు ఒక జంటను. ఈ హోమానికి వచ్చేసి ఒక జంటకు వచ్చేసి మనకి వెయ్యి రూపాయల పైన కాస్ట్ ఉంటుందండి. ఈ దర్శనం ఈ హోమం పూర్తయిన తర్వాత దర్శనానికి అనుమతిస్తారు. ఈ హోమానికి సంబంధించి ఏప్రిల్ నెల వరకు కూడా మనకు రిలీజ్ చేశారు. మే, జూన్ నెలకు సంబంధించి మాత్రం ఈ హోమానికి సంబంధించిన సేవా టికెట్లు అయితే రిలీజ్ కావాల్సినవి. ఈ మే నెలకు సంబంధించిన ఈ హోమం టికెట్లు మనకు ఏప్రిల్ నెల చివరిలో రిలీజ్ చేస్తారు. జూన్ నెలకు సంబంధించిన హోమం టికెట్లు మనకు మే నెల చివరిలో రిలీజ్ చేస్తారు. మనకు ఏప్రిల్ నెలకు సంబంధించిన ఈ హోమం టికెట్ మనకు మార్చి ఈ నెల ఇరవై ఆరో తేదీన రిలీజ్ చేశారు. కాబట్టి ఇంకా ఎవరైనా మీకు దర్శన టికెట్ ఖచ్చితంగా ఆన్లైన్లో కావాలి అంటే ఈ హోమానికి సంబంధించినటువంటి సేవా టికెట్ బుక్ చేసుకుంటే ఈ హోమం ముగిసిన తర్వాత దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి ఈ హోమం టికెట్లు అయితే మీరు బుక్ చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళవచ్చు. దీనికి సంబంధించి మాత్రం మనకు మే జూన్ నెలకు సంబంధించి మాత్రం ప్రస్తుతం ఇంకా రిలీజ్ చేయనటువంటి పరిస్థితి అయితే ఉంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. మిగిలిన అన్ని రకాల దర్శన టికెట్లు, మూడు వందల రూపాయల దర్శన టికెట్లు, ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు, ఆర్జీ సేవలు, లక్కీ డిప్ ఆర్జీ సేవలు, అకామిడేషన్ కోటాలు మొత్తం కూడా జూన్ నెల వరకు కూడా మొత్తంగా రిలీజ్ అయినటువంటి పరిస్థితి ఉందండి. జూలై నెలకు సంబంధించి మాత్రమే రిలీజ్ కావాల్సి ఉన్నది. ఇకపోతే నిన్నటికి సంబంధించి నిన్న ఇరవై ఎనిమిదో తేదీ స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య అరవై నాలుగు వేల తొంభై ఏడు మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మంది. స్వామివారి హుండీ ఆదాయం మూడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. ముప్పై కంపార్ట్మెంట్ల భక్తులు సర్వదర్శనం కోసం వేచి ఉన్నారు. వారికి సంబంధించి దర్శన సమయం పద్దెనిమిది గంటల దర్శన సమయం పట్టే అవకాశం అయితే ఉందండి. ఈ రోజుకు సంబంధించి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా డైరెక్ట్ గా సర్వదర్శనానికి వచ్చే భక్తులకు సంబంధించి దర్శన సమయం పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల దర్శన సమయం పట్టే అవకాశం ఉంది. మూడు వందల రూపాయల దర్శనం వారికి, ఐదు వందల రూపాయల దర్శనం వారికి రెండు నుంచి మూడు గంటల దర్శనం పూర్తయ్యే అవకాశం ఉంది. సర్వదర్శన టోకెన్లు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు ఉన్న భక్తులకు నాలుగు నుంచి ఆరు గంటల్లో స్వామివారి దర్శనం ఈ రోజుకు సంబంధించి అయితే పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం తిరుమలలో రష్ అయితే పెరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు గుడ్ ఫ్రైడే, రేపు సాటర్డే, ఎల్లుండి సండే, వరుసగా మూడు రోజులు మనకి వారాంతం నేపథ్యంలో రష్ అయితే పెరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ వేసవి సెలవులు కూడా వస్తున్నటువంటి దృష్ట్యా కొంత రష్ అయితే తిరుమలలో పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకు సంబంధించి తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు మనకు ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నరకే మొత్తంగా పూర్తయిపోయినటువంటి పరిస్థితి ఉందండి. తిరిగి రేపటికి సంబంధించిన దర్శన టికెట్ జారీ ప్రక్రియ రేపు తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఈ సర్వదర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. తిరుపతిలో మనకు రెండు కేంద్రాల్లో ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు కేంద్రాల్లో మనకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఈ దర్శన టికెట్లు పూర్తిగా ఉచితము. ఈ దర్శన టికెట్లు మీ దగ్గర ఉంటే మీ దర్శనం కూడా నాలుగు నుంచి ఆరు గంటల్లో దర్శనం పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. తెల్లవారుజామున మూడు గంటల నుంచి దర్శన టికెట్ల జారీ ప్రక్రియ మొదలై ఆ రోజుకు సంబంధించిన కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. కాబట్టి ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోకుండా సర్వదర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకుందామని వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీకు సర్వదర్శన టోకెన్ కావాలంటే రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ కానీ, లేదా తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్ కానీ, ఈ రెండు కేంద్రాల్లో ఏదో ఒక కేంద్రానికి వెళ్ళి మీరు సర్వదర్శన టోకెన్లు అయితే పొందవచ్చండి. అలాగే నడకదారి భక్తులు కూడా దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులకు పదివేల దివ్య దర్శన టోకెన్లు, శ్రీవారి మెట్టు నడక మార్గంలో వెళ్లే భక్తులకు ఐదు వేల దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులకు అలిపిరి టోల్ గేట్ పక్కన ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. శ్రీవారి మెట్టు నడక మార్గంలో వెళ్లే భక్తులకు శ్రీవారి మెట్టు నడక మార్గం మధ్యలో కానీ లేదా మొదటి మెట్టు దగ్గర కానీ ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గం వారికి పదివేలు, శ్రీవారి మెట్టు నడక మార్గ నడక మార్గం వారికి ఐదు వేలు, మొత్తంగా పదిహేను వేల దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గం ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారి మెట్టు నడక మార్గం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే భక్తులకు అందుబాటులో ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. మనకు శ్రీవారి మెట్టు నడక మార్గం మాత్రం రైల్వే స్టేషన్ నుంచి దాదాపుగా పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. అలిపిరి నడక మార్గం అయితే మనకు అందరికీ తెలిసిన విషయం, దగ్గరగా ఉంటుంది. శ్రీవారి మెట్టు నడక మార్గం ద్వారా నడిచి వెళ్లే భక్తులకు మాత్రం కొంత పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం అయితే మనకు రైల్వే స్టేషన్ అయితే రైల్వే స్టేషన్ నుంచి అయితే ఉంటుందండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే ప్రస్తుతం మనకు ఈ వచ్చే వేసవి కాలానికి సంబంధించి అదనపు కోటా ఏమైనా రిలీజ్ చేస్తారా అని గతంలో చాలా మంది అడిగి ఉన్నారు. అలాగే ఈఓ గారు కూడా ఒక సందర్భంలో ఈ వేసవి రద్దీకి అనుగుణంగా వచ్చే ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి రద్దీని బట్టి అదనపు కోటా అనగా మూడు వందల రూపాయల దర్శన టికెట్లు, ఈ ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు అదనపు కోటా రిలీజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. రద్దీని బట్టి రిలీజ్ చేస్తాము అని తెలియజేసి ఉన్నారు. దాన్ని బట్టి మనకు వచ్చే రెండు నుంచి మూడు రోజుల్లో దీని మీద ఒక రివ్యూ అయితే తిరుమలలో జరగనుంది. ఈఓ గారి అధ్యక్షతన రివ్యూ చేసిన తర్వాత ఈ వచ్చే ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి ఈ రద్దీకి అనుగుణంగా అదనపు కోటాలు మూడు వందల రూపాయల దర్శన టికెట్లు కానీ ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు కానీ అదనపు కోటాలు అయితే రిలీజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నవి. అయితే ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఏ ఏ తేదీ ఏ నెలకు సంబంధించి అదనపు కోటాలు రిలీజ్ చేస్తారు ఏమిటి అనేది ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం మనకి రావాల్సిందండి. రాగానే వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. ప్రస్తుతం మాత్రం ఈ అదనపు కోటాకు సంబంధించి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు వచ్చే ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు సంబంధించిన అదనపు కోటాకు సంబంధించి మాత్రం ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే లేదండి. వచ్చే రెండు నుంచి మూడు రోజుల్లో మాత్రం దీనికి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం వచ్చే అవకాశం ఉంది. రాగానే వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. లేకపోతే చాలా మంది భక్తులు అడుగుతుంది ఈ వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు చంటి పిల్లల దర్శనాల గురించి కూడా అడుగుతున్నారు చాలా మంది భక్తులు. గతంలో మనకు వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు ఆఫ్లైన్ లో ఇచ్చేవారు, కానీ ప్రస్తుతం మాత్రం కేవలం ఆన్లైన్ లో మాత్రమే ఈ వయోవృద్ధుల వికలాంగుల మరి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్లు ఇస్తున్నారండి. ఆల్రెడీ మనకు జూన్ నెల వరకు కూడా అన్ని అన్ని దర్శన టికెట్లు బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. జూలై నెలకు మాత్రమే ఈ ఏప్రిల్ నెలలో రిలీజ్ చేస్తారండి. చాలా మంది భక్తులు అడుగుతుంది ఏమిటి అంటే, మేము వయోవృద్ధ వృద్ధులు అరవై ఐదు సంవత్సరాలు నిండిన వృద్ధులతో మరి వికలాంగులతో వస్తున్నాము, వారికి స్పెషల్గా ఏమైనా దర్శనం ఇస్తారా అని అడుగుతున్నారండి. ఆన్లైన్లో దర్శన టికెట్ బుక్ చేసుకుంటే తప్ప ఆఫ్లైన్లో మాత్రం ఎటువంటి వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు అయితే ఇవ్వడం లేదండి. ఖచ్చితంగా మీ వెంట వారి దర్శనానికి వచ్చినా కూడా వారికి ఈ దర్శన టికెట్ లేకపోతే ఖచ్చితంగా మీ వెంట మీరు తీసుకుని వెళ్ళవలసిందే తప్ప ప్రస్తుతం ఆఫ్లైన్లో మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అయితే వీరికి సంబంధించి అయితే ఇవ్వడం లేదండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఖచ్చితంగా ఆన్లైన్లో మాత్రమే ఈ దర్శన టికెట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వయోవృద్ధులు అయితే వారి వయసు అరవై ఐదు సంవత్సరాల నిండి ఉండాలి.
వికలాంగులు అయితే వారికి సంబంధించి ఇరవై ఐదు శాతానికి పైగా వికలాంగులు అన్నట్టు వారికి సర్టిఫికేట్ ఉండి ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులు అయితే వారికి సంబంధించి మెడికల్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. ఖచ్చితంగా వీరు ఆన్లైన్లో మాత్రమే దర్శన టికెట్లు బుక్ చేసుకొని రావాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో తిరుమలలో మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు వీరికి సంబంధించి అయితే ఇవ్వడం లేదండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు చంటి పిల్లల దర్శనాలకు సంబంధించి ఎవరైతే పన్నెండు నెలలు అనగా ఒక సంవత్సరం వయసు లోపు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులకు సంబంధించిన దర్శన టికెట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీరు ఆన్లైన్లో ఎటువంటి దర్శన టికెట్లు అయితే ఇవ్వడం లేదండి. వీరికి సంబంధించి ఆఫ్లైన్లో మీరు డైరెక్ట్ గా తిరుమలకు వచ్చిన తర్వాత సుపథం ద్వారా డైరెక్ట్ గా వెళ్ళి మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. వీరి దర్శనాలకు సంబంధించి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు దర్శనం అందుబాటులో ఉంటుందండి. వీరు డైరెక్ట్ గా తిరుమలకు వచ్చిన తర్వాత మనకి ఈ ఆలయ ప్రధాన ద్వారం ఏదైతే ఉందో దాని నుంచి ఎడమ వైపున మనకు ఈ సుపథం ఎంట్రీ ఉంటుందండి. డైరెక్ట్ గా మీరు వీరికి సంబంధించి ఎటువంటి దర్శన టికెట్లు కూడా అవసరం లేదు. డైరెక్ట్ గా మీరు క్యూ లైన్ లోకి వెళ్ళవచ్చు. వీరికి సంబంధించి మీ పిల్లలకు సంబంధించిన బర్త్ సర్టిఫికేట్, అలాగే మీ తల్లిదండ్రులకు సంబంధించిన ఆధార్ కార్డులు మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు కనుక మీ వెంట ఉంటే మీకు సంబంధించిన పిల్లలు వారిని కూడా మీ వెంట దర్శనానికి అనుమతిస్తారు. కేవలం ఆ చంటి పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రుని మాత్రమే దర్శనానికి అనుమతిస్తారండి. వేరే రిలేటివ్స్, వేరే చుట్టాలను కూడా ఎవరిని అనుమతించరండి. కేవలం ఆ చంటి పిల్లలు ఎవరైతే పన్నెండు నెలల వయసు లోపు ఉండాలి ఖచ్చితంగా వారికి సంబంధించిన తల్లిదండ్రులు మాత్రమే వీరి వెంట దర్శనానికి అనుమతిస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి latest updates ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you, thank you very much friends.